Good morning, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని, అందరూ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు today business news, 20th/9/2024. Disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor. Please consult your financial advisor before any investment. So ఇక్కడ గుడ్ బుల్ చార్ట్ ఈ రోజు కింద మళ్ళీ నిన్న జిఎస్పీ ఇచ్చాము, ఈరోజు జిఎస్పీ ఇచ్చాము. నిన్న ప్రాఫిట్ బుకింగ్ మూలంగా జిఎస్పీ తగ్గింది, ఒక 8-9 రూపీస్ తగ్గింది. కానీ బట్ ఫండమెంటల్ కంపెనీ టెక్నికల్గా కొద్దిగా వీక్ ఉన్నా కానీ ఫండమెంటల్గా మంచిగా ఉంది. మన అందుకోసం మళ్ళీ ఈరోజు రిపీట్ చేస్తున్నాను. సో ఈరోజు ప్రస్తుతం రేటు 218ను, highest 322, lowest 166. Best buy 229 అవుతుంది. సో 229 అయిన తర్వాత పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నేను కన్నేయండి. And short term target 250, long term 300. So నేను మన ఆర్ఎస్ఐ కూడా చూస్తే నిన్న 46 ఉంటే అది తగ్గింది, 37 అయింది. అండ్ వీక్లీ కూడా 48 ఉంటే 45 అయింది. మంత్లీ కూడా 56 ఉంటే 50 ఉంటుంది. ఎప్పుడైతే ఆర్ఎస్ఐ 60 ఎబో ఉంటుందో అప్పుడు పెరగడానికి బాగుంటుంది. కాబట్టి టెక్నికల్గా వీక్ ఉంది, బట్ ఫండమెంటల్ ఉంది. కరెక్షన్ కూడా నిన్న హెవీ కరెక్షన్ అయింది కాబట్టి ఈరోజు పెరగవచ్చని నాకు ఆలోచన. మీరు మీ రీసెర్చ్ చేయండి. అండ్ బిజినెస్ ఇండెక్స్లో యూఎస్ఏ మార్కెట్ నిన్న బ్రహ్మాండంగా పెరిగింది. యూఎస్ఏ పెరిగింది. సో దీని ఇంపాక్ట్ ఈరోజు మనకు కూడా పెరగడానికి అవకాశంగా వస్తుంది. బట్ మన మార్కెట్ హై పెరిగింది కాబట్టి మార్కెట్ అక్కడ పెరిగినా కానీ మన మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొద్ది కొద్ది ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది కాబట్టి పిఈ రేషియో ఎక్కువ ఉన్న షేర్లు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి టైంలో మంచి షేర్లు కిందకి వచ్చినప్పుడు తీసుకోవడం మంచిది. So Dow Jones 522, Nasdaq 440, S&P 500 95% పెరిగింది. అటు యూరోప్ మార్కెట్ నిన్న మధ్యాహ్నం కూడా England 70 point, Paris 170, German 290 పెరిగింది. ఆసియా మార్కెట్ కూడా ప్రస్తుతం లాభాల బాట నడుస్తుంది. సింగపూర్ నిఫ్టీ స్వల్పంగా 40 పాయింట్ పెరిగి లాభాల బాట నడుస్తుంది. అండ్ హాంగ్సెంగ్ అది ఈరోజు హాలిడే ఉన్నట్టు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. Taiwan 250 up, Japan 750 up. కాబట్టి ఆ యూఎస్ఏ మార్కెట్, ఆసియా మార్కెట్ అప్లో ఉంది కాబట్టి ఈరోజు మన మార్కెట్ అప్లో ఉంది. బట్ ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ హై పెరిగింది కాబట్టి అది కూడా మీరు గమనించాలి. కంటిన్యూగా ఎప్పుడు కూడా పెరగకపోవచ్చు అని కూడా మనం గుర్తించాలి. కానీ ఫారినర్స్ నిన్న సుమారు 2005% మళ్ళీ సెల్ చేశారు. మ్యూచువల్ ఫండ్స్ వారు యథావిధిగా బై చేశారు 2012. అండ్ నిఫ్టీ నిన్న 38 పాయింట్ పెరిగింది. Bank Nifty 287, Sensex 236. Mid క్యాప్లో చూడు, మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్లో ప్రాఫిట్ బుకింగ్ అయింది కాబట్టి 445 పాయింట్ తగ్గింది. అండ్ ఇండియాక్స్ కూడా తగ్గుతుంది. ఇండియాక్స్ తగ్గిన కొద్ది మార్కెట్ స్థిరంగా ఉన్నట్టు మనకు తోస్తుంది. కాబట్టి ఇండియాక్స్ కూడా మనం గమనిస్తుండాలి. సో ఇది వొలాటిలిటీని సూచిస్తుంది. అండ్ పీసార్ నిఫ్టీ రేస్ కూడా కొద్దిగా స్వల్పంగా తగ్గింది, 1.26. ఇది 1 కంటే అబోవ్ ఉన్నంతసేపు మార్కెట్ కొద్దిగా బుల్లిష్గా ఉన్నట్టు దీని యొక్క సంకేతం. సో మన వార్తలు ఈనాడులో ఏజీఆర్ పిటిషన్ డిస్మిస్డ్ బై మన సుప్రీంకోర్టులో మన ఐడియా అండ్ భారతీయులు వాళ్ళు కేసు వేశారు. అలా మన ఏజిఆర్ఎస్ అంటే వారి యొక్క ఈ పన్నును తగ్గించాలని దాని ఒక క్యాల్కులేషన్లో, బట్ దాన్ని డిస్మిస్ చేసింది. దీని మూలంగా రెండు షేర్లు కూడా తగ్గాయి. ఐడియా షేర్ బాగా తగ్గింది కాబట్టి ఐడియా షేర్ కొన్ని రోజులు దూరం ఉండడం మంచిది. ఫండమెంటల్ కొంచెం ఇంప్రూవ్ అవుతున్నాయి కానీ నేను ఆల్మోస్ట్ ₹10 30% అవుతుంది. సో ఇంకా కూడా ₹8 కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా ₹8 వస్తే అప్పటి నుంచి అక్యుములేషన్ కొద్ది కొద్దిగా చేసుకోవచ్చు. బట్ కొద్దిగా ఎక్స్పోజర్గా దూరంగా ఉండడం మంచిదని అనిపిస్తుంది. మనం షేర్ మార్కెట్ కూడా మనం ఒక్కోసారి మంచి మంచి షేర్ కూడా ఒక్కోసారి వివిధ కారణాలు తగ్గుతుంది. కాబట్టి మనం ఏ షేర్ మీద ఎమోషన్ ఉండకుండా వాటిని మనం తగ్గించుకోవాలి. వీలైతే కొద్దిగా లాస్ బుక్ చేసి కూడా ఆ లాస్ను మంచి కంపెనీలో పెడితే లాభాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఆ షేర్ని పట్టుకొని వేలాడకూడదు అని గుర్తుంచుకోవాలి. అండ్ ఎస్సీఏ మీ యొక్క మంచి వార్త వచ్చింది. SCA buy five ships Shipping Corporation of India. దీన్ని డిస్బర్స్మెంట్ కూడా పోస్ట్పోన్ అయింది. ఇది బై చేస్తారు, మళ్ళీ లైమ్ లైట్ వచ్చింది. సో మనం టెక్నికల్ చూద్దాము. షేర్ ఎంత బాగుంది, టెక్నికల్ బాగుంది, ఏ లెవెల్ ఉందో చూడాలి. ఆ లెవెల్ని బట్టి ఇప్పుడు ప్రస్తుతం కొంటట్టు ప్రయత్నించాలి. సో సాక్షి ఆంధ్ర, ఆ సాక్షి ఎటువంటి లేదు. ఆంధ్రజ్యోతిలో ఆల్రెడీ నిన్న ఇది మార్కెట్ మధ్యలో వచ్చే వార్త వచ్చింది. మన షేర్ కూడా పెరిగింది. ఆస్టర్ డిఎం హెల్త్ కేర్ విలీనం అని ఒక ఇది త్వరలోని, అది ఇంకా కన్ఫర్మ్ న్యూస్ కాదు కాదు. సో మనం టెక్నికల్ తర్వాత చూద్దాం. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం డీసీ సిస్టమ్కు మేము ఇంతకుముందు ఒకసారి ఇచ్చాము. ఇది ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశానికి ఎక్కువ ఆర్డర్స్ మన ఎక్స్పోర్ట్ చేస్తుంటుంది. సో దానికి ఒక ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది, 1,00,155 crores, అది గుర్తించారు. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఎన్టీపీసీ ఇచ్చారు. ఎన్టీపీసీలో నేను ఒక వార్త వచ్చింది, మన వార్త కూడా ఇచ్చాము. ఎన్టీపీసీ ఎనర్జీ దానికి ఐపీఓ గవర్నమెంట్ సిగ్నల్ ఇచ్చినట్టు కాబట్టి ఈ షేరు ట్రెండింగ్లో వచ్చింది. బిజినెస్ లైన్ ప్రకారము స్టాక్ బై సీసీల ప్రొడక్ట్ కింద ఇచ్చారు. ఈ ప్రస్తుతం 750 ఉంది. సో టెక్నికల్ చూద్దాం. అండ్ మార్కెట్ ఇంకో వార్త ఏంటంటే Western Carriers IPO subscription almost 30 point అయినట్టు ఒక వార్త వచ్చింది. కాబట్టి కొంచెం లిస్టింగ్ ఎక్కువ లిస్టింగ్ గెయిన్ వచ్చే అవకాశం ఉంది, అది గమనించండి. ది హిందూ ప్రకారం సిఎస్సి మన పవర్కి సంబంధించింది. అది ఒక సైన్ ఏమో పెట్టినట్టు CI 68685 megawatts wind project, ఇది కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం గార్డెన్ రీచ్కు ఆల్మోస్ట్ నేను ఆర్డర్ మూలంగా చాలా పెరిగింది. సో ఇది కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది, గుర్తించండి. Uno Minda to expand capacity Indonesia and India అని ఒక వార్త వచ్చింది కాబట్టి దీన్ని కూడా ఇంపాక్ట్ ఈరోజు ఉండే అవకాశం ఉంది. మనీ కంట్రోల్ ప్రకారము long buildup future of segment ఈ షేర్స్ ఉన్నాయి, లిస్ట్ ఉన్నాయి. ఈ ఫ్యూచర్ ఆప్షన్స్ లాంగ్ బిల్డప్ చేశారు అంటే ఈ ఎక్స్పైరీ వరకు పెరుగుతాయని ఒక ఉద్దేశంతో వీటిని బిల్డప్ చేస్తుంటారు. మళ్ళీ కూడా తగ్గుతుంటాయి కాబట్టి ఇవి కొంచెం పెరగడానికి అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంటే అది గుర్తించండి.
అండ్ షార్ట్ కవరింగ్ కూడా ఎక్కువ షేర్ లిస్ట్ ఉన్నాయి. ఇవి షార్ట్ కవర్ అంతకుముందు కొని కంపల్సరీ కొనే స్థితిలో ఉంటారు కాబట్టి దాని మూలంగా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇవి కూడా కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. లాంగ్ వైండింగ్లో ఇది హెవీగా ప్రాఫిట్ బుక్ అయి ఉంటుంది కాబట్టి ఇవన్నీ వైండింగ్ అయ్యి ఉంటాయి కాబట్టి కాబోతాయి కాబట్టి ఇవి తగ్గడానికి అవకాశం ఉంటాయి టెక్నికల్గా. నెక్స్ట్ వార్త, Reliance Infrastructure to seek shareholders nod for 3,000 crores QIP. ఇది అనిల్ అంబానీకి సంబంధించింది. ఇది దీని యొక్క ఇంపాక్ట్ కూడా ఈరోజు ఉండే అవకాశం ఉంది, పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళ దాని యొక్క క్యాపెక్స్ కానీ దాని డెట్స్ రెడ్యూస్ చేయడానికి ఈ డబ్బు అవసరం అవుతుంది. స్టాకేజ్ ప్రకారం లెమన్ ట్రీ మళ్ళీ వెలుగొచ్చింది, ప్రతిసారి వస్తుంది, దినం గమనించండి. ఈ షేర్ కూడా ఫండమెంటల్ షేరు తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటూ పోవాలి. అండ్ విజయవాడలో మా ఒక 44 rooms key light and ఓతో ఎంఓ పెట్టుకుంది. ఈ లెమన్ స్ట్రీట్ స్టార్ స్ట్రీట్ మంచి షేర్, మంచి కంపెనీ. ఈ లెమన్ ట్రీ హోటల్ యొక్క వాళ్ళ ముఖ్య ఉద్దేశం వాళ్ళ సొంత హోటల్ కాకుండా మిగతా హోటల్స్ను కూడా ఫ్రాంచైజ్ తీసుకొని వాటి మీద రన్ చేస్తుంటారు. దానివల్ల వాళ్ళ ఇన్కమ్ పెరుగుతుంది. ఇది ఒక మంచి కాన్సెప్ట్. ఫ్యూచర్లో మంచి మంచి లాభాలు ఇచ్చే షేర్ అవుతుంది నా యొక్క ఆలోచన. ఈ షేరు తగ్గినప్పుడు తీసుకోవడము అండ్ పెరిగినప్పుడు కొద్దిగా అమ్మి మళ్ళీ తగ్గినప్పుడు అట్లా తీసుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ లాంగ్ రన్ ఉంటే కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంది. అండ్ my choice share కింద కూడా ఈరోజు లెమన్ టీ ఇచ్చాను, అది గుర్తించండి. ఈరోజు బ్యాన్లో లిస్టు, ఫ్యూచర్ ఆప్షన్స్ సెగ్మెంట్, ఇవన్నీ షేర్స్ బ్యాన్లో ఉన్నాయి. మీరు తెలుసు, ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో ఉంటే ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్స్లో కొనడానికి వీలు ఉండదు, అమ్మటానికే వీలు ఉంటుంది. కాబట్టి అమ్మడానికి ఎక్కువ ఎక్కువ ఛాన్స్ ఉంటాయి కాబట్టి షేరు తగ్గే అవకాశం ఉంటుంది. అవి ఏంటంటే Granules, Chambal Fertilizers, OFSS, National Aluminium, SAIL, Biocon, GNFC, PNB and LIC Housing Finance, Aarti Industry, RBI Bank and Birla Soft. So ఈ మంత్లో డివిడెండ్ పేబుల్ ఉన్నాయి. వాటి యొక్క రికార్డ్ డేట్ చూద్దాము. ఎప్పుడైతే డివిడెండ్స్ ఉంటాయో ఆ రికార్డ్ డేట్ ఒకరోజు ముందు కొని రికార్డ్ డేట్ వరకు ఉంచు డిమాండ్ అట్టు పెట్టుకున్న వరకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది డైరెక్ట్లో. సో ఈరోజు అంటే ఈరోజు డేట్ ఎక్స్ డేట్ అవుతుంది. అంటే నిన్న అంతకుముందు ఎవరైతే కొన్నారో ఈ షేర్ మీద లాభాలు వచ్చే మన డివిడెండ్ వచ్చే అవకాశం ఉన్నది ఉంది. బట్ ఈరోజు షేరు డివిడెండ్ మూలంగా తగ్గే అవకాశం ఉంటుంది, వాటిని గుర్తించింది. ఆ లిస్టు ఏంటంటే Agrotech Foods ₹3, Alphonso Limited ₹8, Ambika Cotton Mills ₹35, Chamanlal Sri Exports ₹2.20, Decorative Cement ₹3, GMDC ₹9.50, Kalyan Forge ₹3, National Aluminium ₹2 and rice bonus ఉండే రైస్ తగ్గే అవకాశం ఉంటుంది, గుర్తించండి. బోనస్ వచ్చింది కాబట్టి ఎప్పుడైనా బోనస్ షేర్స్ ఇష్యూ చేసినప్పుడు దాని యొక్క క్వాంటిటీ పెరుగుతుంది, షేర్స్ పెరుగుతాయి కాబట్టి అది తగ్గే అవకాశం ఉంటుంది, గుర్తించండి. సో ఇప్పుడు ఇందాక చదివిన వార్తల యొక్క మనం టెక్నికల్ చూద్దాం. టెక్నికల్ ఎలా ఉందో మనం చూద్దాం. ఇక్కడ టెక్నికల్గా మీకు మంచిగా గమనించండి. రెండు ఇండికేటర్స్ ఉన్నాయి మనం వాడుతున్నాము. ఒకటేమో మూవింగ్ అవరేజెస్, అదేమో 20, 50, 100, 200 డేస్. రెండు ఆర్ఎస్ఐ. ఎప్పుడైనా కానీ ఇప్పుడు డేలో ఉంది, ఆర్ఎస్ఐ 50 అబౌవ్ ఉండి మూవింగ్ అవరేజ్ పైన ఉంటే ఆ షేర్ బ్రహ్మాండంగా పెరిగే అవకాశం ఉంటుంది. అదే మెయిన్ సంకేతం. ఒకవేళ ఆ లెవెల్ వచ్చాక కూడా వెయిట్ చేయడం బెస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎన్టీపీసీ చూద్దాము. 423 ఉంది. ఇది లోయెస్ట్ 227, హైయెస్ట్ 431. ఇక్కడ మీకు చూస్తే ఆల్మోస్ట్ మూవింగ్ average cross అయింది, ట్రెండింగ్లోనే కనిపిస్తుంది. అండ్ ఆర్ఎస్ఐ కూడా 62 ఉంది. సో ఎబో 50 అనుకున్నా కాబట్టి ఇది ఈరోజు ఖచ్చితంగా పెరగడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా అంటే పెరుగుతుందని 100% చెప్పలేం కానీ పెరగడానికి, మార్కెట్ని బట్టి పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. అండ్ జిఆర్ఎస్ఐ ప్రస్తుతము దీని యొక్క టెక్నికల్గా 35 ఉంది. బట్ ఇది అంటే టెక్నికల్ 5 ఉంది కాబట్టి మనం 50 ఉంది అనుకుంటాం కాబట్టి వీక్ అని చెప్పుకోవాలి. బట్ వార్త బట్టి పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీకు ఇక్కడ ఉంది, ఇక్కడ ఈరోజు దీని రేటు 1700 ఉంది. ఇది 1886 క్రాస్ అయితే ఇంకా మూమెంట్ అవుతుంది. అప్పుడు ఆర్ఎస్ఐ కూడా 50 అయ్యే అవకాశం ఉంది. SCA shipping corporation of India, shipping corporation కూడా 33 ఉంది. అంటే 33 ఉంటే బిలో 50 ఉంది కాబట్టి టెక్నికల్ వీక్. అండ్ ఆర్ఎస్ఐ కూడా క్రాస్ కాలే. ఇప్పుడు 240 ఉంది. ఎప్పుడైతే 262 క్రాస్ అవుతుందో అప్పుడే ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది అని గమనించండి. బట్ వార్తను బట్టి పెరిగే ఛాన్సెస్ కొద్దిగా ఎక్కువనే ఉంటుంది, అది కూడా మనం గుర్తించాలి. బట్ 262 క్రాస్ అయిందంటే దాని యొక్క బయింగ్ ఇంట్రెస్ట్ చాలా పెరుగుతున్నట్టు అవుతుంది. ఎందుకంటే టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుంది, ఫండమెంటల్గా బాగుంది. అస్టర్ డిఎం కూడా దీన్ని ఆర్ఎస్ఐ ఇప్పుడు 62 ఉంది. ప్రస్తుతం 417. 60 ఉంటే మన టెక్నిక్ ప్రకారం బాగుంది అన్నట్టు. అట్లనే మూవింగ్ అవరేజ్ కూడా అన్నిటి పైన ఉంది కాబట్టి ఇది కంటిన్యూగా పెరుగుతుంది. సో నిన్న ప్రాఫిట్ బుకింగ్ అయింది కాబట్టి ఆల్మోస్ట్ ఈ వార్త నిన్న కూడా మధ్యాహ్నం నుంచి వార్తలు వచ్చింది. సో ఇది టెక్నిక్ అయితే బాగానే ఉంది అని మనం దీన్ని బట్టి గుర్తించవచ్చు. సో డిసిషన్ అనేది మీరు కొంచెం రీసెర్చ్ చేసి డిసిషన్ మీరే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ డిసిఎస్ సిస్టమ్ ప్రస్తుతం 345 ఉంది. టెక్నికల్గా 51 ఉంది, 51 ఉంది ఆర్ఎస్ ఆల్మోస్ట్ 52. సో టెక్నికల్గా పర్వాలేదు. బట్ మూవింగ్ అవరేజెస్ క్రాస్ కాలేదు. ఎప్పుడైతే 347 క్రాస్, ఇప్పుడు 345 ఉంది. 348 క్రాస్ అయిన తర్వాత ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంది. CCI products RSI 58 ఉంది, ఆర్ఎస్ఐ 58 ఉంది. And moving averages almost cross అయింది కాబట్టి ఇది ఆల్మోస్ట్ అప్ ట్రెండ్ ఉంది. ఇది పెరగడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
ఫండమెంటల్ మంచిగా. సిఎస్సి టెక్నికల్గా చూస్తే 50 40 ఉంది అండ్ ఆల్మోస్ట్ 50 మూవింగ్ యావరేజ్ కూడా ఒక మూవింగ్ దాటలేదు. ప్రస్తుతం 180 ఉంది. 192 క్రాస్ అయిన తర్వాత ఇంకా మూవ్మెంట్ వచ్చే ఎక్కువ అవకాశం ఉంది. You know Minda ప్రస్తుతం 1058 ఉంది. టెక్నికల్ చూస్తే 46 ఉంది, 46 ఉంది, బట్ 50 క్రాస్ కాలేదు. ఇక్కడ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా ఇప్పుడు 1000, 1050, 1076 cross అయిన తర్వాతనే దీంట్లో మూవ్మెంట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అశోక్ లేలాండ్ 38 ఉంది. సో టెక్నికల్ వీక్ ఉంది, అందుకే సార్ డౌన్లో ఉంది. ఇక మూవింగ్ యావరేజ్ కూడా 240 క్రాస్ కాలేదు. 240 ఎప్పుడైతే 238 ఉంది కాబట్టి 240 క్రాస్ అయిన తర్వాత ఇంకెక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో మన లెవెల్స్ కూడా మనం గమనించాలి, ఎందుకంటే ఇటువంటి మార్కెట్లో లెవెల్స్ క్రాస్ అయిన తర్వాత కొంటేనే బాగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, రెండు తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ ఇంద్రప్రస్థ గ్యాస్ లిమిటెడ్ ఇది మన 52 ఉంది RSI. And టెక్నికల్గా చూస్తే మూవింగ్ యావరేజ్ ఇప్పుడు 540 ఉంది. ఆల్మోస్ట్ 540, 543 క్రాస్ కావాలి. సో ఆల్మోస్ట్ నిన్న 547 ఉంది. సో నిన్న 547 క్రాస్ అయితే పెరగడానికి అవకాశం ఉంది. And Reliance Infra RSI 77 ఉంది. ఆర్ఎస్ టెక్నికల్ బాగుంది, అందుకే టెక్నికల్ బాగుంది కాబట్టి ఇక్కడ మనకు పెరుగుతుంది కనిపిస్తుంది. అండ్ అన్ని మూవింగ్ క్రాస్ అయింది. 284 ఉంది ఇప్పుడు, ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంది టెక్నికల్గా. Lemon Tree RSI 38 ఉంది, అంటే బిలో టెక్నికల్ ఉంది. అందుకోసం ఇక్కడ చూస్తే మీరు చూడండి, ఇది అక్యుములేషన్ అయింది, అంటే ఇక్కడ నుంచి కిందికి ఎక్కువ కిందికి పడడం లేదు. సో నిన్న కొంచెం ఎక్కువ ఈ రేంజ్ దాటి కిందికి వచ్చేసింది, బట్ ఇది పెరగడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తున్నది. ఎందుకంటే ఇది ఒక వస్తే 150, 126 ఉంది, 150 ఉంది. బట్ టెక్నికల్ చూస్తే 136 క్రాస్ అయితే అవుతుంది, పెరగడానికి కనిపిస్తుంది. కాబట్టి ఇవి టెక్నికల్గా చూసి, ఎందుకంటే మార్కెట్ అప్లో ఉంది కాబట్టి కొంత ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉంది. 520 10% కరెక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది కాబట్టి వాటిని గమనించండి. సో వార్త ముగించే ముందు ఒకసారి మళ్ళీ అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. And thanks for watching today. మళ్ళీ రేపు కలుద్దాం.